Beautician sirisha audio టేపులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. రాజీవ్తో తేజస్విని చనువుగా ఉండటాన్ని sirisha తట్టుకోలేకపోయింది. తేజస్విని మాట్లాడిన టేపుల్ని ఇవ్వాలంటూ రాజీవ్ స్నేహితుడు నవీన్ను sirisha రిక్వెస్ట్ చేసింది. ఇందుకు సంబంధించిన ఆడియో క్లిప్పింగ్స్ తాజాగా వెలుగు చూశాయి.
డార్లింగ్
చెప్పు చెప్పు.
ఎవరు రెస్పాండ్ అవ్వరు.
డార్లింగ్ అయ్యి నాకు రికార్డింగ్ అయితే కనబడట్లేదు.
నేను ఇంకోటి ఏం తెలుసా, మా రాయల్ స్ట్రైకర్స్ క్రికెట్ గ్రూప్ ఉందా, నన్ను
ఒకసారి నీ పక్కన రవికి ఫోన్ ఇ.
రవి నా పక్కన రవి ఎవరు ఉండరు, నవీన్ నా పక్కన ఉండేది.
నన్ను తీస్తాడంట, కానీ తీసుకోడు.
ఉమ్, వాడికి ఇవ్వు.
కానీ
హలో.
తెలుసా also
hello, యా,
ఆ,
నేను వాట్సాప్ ఓపెన్ చేయని
వాడి వాడు ఇందాక మాట్లాడింది నీతోనే కదా?
I just show you, just I just show you,
ఆ, ఆ.
గుర్తుందా sirisha ఇందాక మాట్లాడా కదా?
బాబు బాలకృష్ణ నాకైతే గుర్తుంది, మీకు గుర్తుందా?
just show you నా లైఫ్ వన్
ఆ?
నేనైతే గుర్తుంది, ఓకేనా? నేను ఇందాక వచ్చిన తర్వాత నేను మాట్లాడిన sirisha నీతోనే, నేను నవీన్ మాట్లాడేది.
మళ్ళీ ఒక మెసేజ్ చేశాను,
నువ్వు ఒక రికార్డింగ్ కాల్ పంపించమన్నావు అని నువ్వే కదా?
నేనే నేనే వాడికి దాంట్లో ఎక్కడుందో తెలియట్లేదంట, ప్లీజ్ కొంచెం వెతికి పంపించు.
పని
కావాలంటే నెంబర్ చెప్తాను నేను. అది
తీసేస్తామని చెప్పారు.
ఆ, ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇందాక మాట్లాడింది దాన్ని అయితే గలీజ్ గలీజ్ తిడు, ఓకేనా?
నువ్వేమంతా నువ్వేమంతా నువ్వు
తిట్టాడు కానీ నాకు ఆ రికార్డ్ కావాలి. అది నాకు
just kidding,
okay, తను నీకేమైతే నీకు
హలో,
no not a problem అని చెప్పారు.
friend అవుతా, నీకు ఎన్ని అవుతా?
నో ప్రాబ్లం అని చెప్పారు.
ఎనిమి, నా ఎనిమి అది.
ఓకే, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండు. అంత టార్చర్ చూపెట్టిన దానికి,
టీచర్ గూగుల్
ఆ?
దానికైతే టార్చర్ చూపెట్టినందు ఎట్లా అంటే
లేదు, నాకు ఆ రి- నాకు ఆ రికార్డ్ కావాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
చేస్తాను,
ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు?
Sirisha Sirisha but recording recording call already on ఉందా?
సరే fine.
లేదు, సారీ సారీ సారీ, రికార్డింగ్ అది కొత్త ఫోన్ కదా, మనోడు ఇంకా రికార్డింగ్ ఇది చేసుకోలే, యాప్ డౌన్లోడ్ చేసుకోలే.
ఇందాక దా ఇందాక దాంట్లో రికార్డింగ్ నొక్కాడు, రికార్డింగ్ ఆప్షన్ ఉంది వాడి ఫోన్లో, రికార్డ్ అయ్యింది.
అవునా?
ఆ.
ఎవరైనా సరే.
ఆ, ఒక్క నిమిషం sirisha, నేను చెక్ చేస్తా.
నాలుగేళ్లుగా sirisha ఆర్జే ఫోటోగ్రఫీలో పనిచేస్తోంది. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య చనువు పెరిగి వివాహేతర సంబంధానికి దారితీసింది. అయితే ఏడాది క్రితం రాజీవ్కు సాఫ్ట్వేర్ ఉద్యోగిని తేజస్వినితో పరిచయం, ఆపై ఆమెతో ప్రేమలో పడటాన్ని sirisha తట్టుకోలేకపోయింది. రెండు నెలల క్రితం తేజస్విని రాజీవ్ల వ్యవహారం శిరీషకు తెలియడంతో sirisha తేజస్విని మధ్య గొడవ జరిగింది. తేజస్విని తన శత్రువని, ఆమె రాజీవ్తో మాట్లాడిన ఆడియో టేపును తనకు ఇవ్వాలని రాజీవ్ స్నేహితుడు నవీన్ను sirisha కోరింది. ఇప్పుడు ఈ ఆడియో టేపే బహిర్గతమైంది.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలి.